అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, Jio వాడుతున్న వారందరికీ సరికొత్త బంపర్ ప్లాన్ ఇది అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుంది. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. క్లౌడ్ స్టోరేజ్ స్పేస్లో అనగా గూగుల్ వంటి దిగ్గజ కంపెనీలు కూడా సవాలు విసురుతూ తమ కస్టమర్లకు అదిరిపోయే వార్తను అందించింది. దిగ్గజ కంపెనీ టెలికాం సంస్థ రియో రిలయన్స్ వంద జీబీ వరకు క్లౌడ్ స్టోరేజ్ ఉచితంగా ఇస్తున్నట్లు ప్రకటించింది. పూర్తి వివరాలు కనుక వెళ్తే Jio క్లౌడ్ ఫ్రీగా వంద జీబీ క్లౌడ్ అయితే రేంజ్ అనగా Jio A I cloud welcome ఆఫర్లో భాగంగా ప్రవేశపెట్టినటువంటి కొత్త ఫీచర్ను కంపెనీ తన నలభై ఏడవ వార్షిక సర్వసభ్య సమావేశంలో మొదట ప్రకటించారు. ఆండ్రాయిడ్, ఐఓఎస్ వెబ్ యూజర్లకు అందుబాటులో ఉన్నటువంటి Jio క్లౌడ్ యాప్ ద్వారా Jio ప్రీపెయిడ్, పోస్ట్ పెయిడ్ అదేవిధంగా కస్టమర్లు ఉదారమైనటువంటి స్టోరేజ్ ఆప్షన్ని కూడా సద్వినియోగం చేసుకోవచ్చు అనమాట. ఇక ఇంతకుముందు Jio క్లౌడ్ను ఫైవ్ జీ అనగా ఉచిత స్టోరేజ్ని మాత్రమే అందించింది. కానీ ఈ అప్డేట్తో వినియోగదారులు ఎటువంటి అదనపు రుసుము లేకుండా వంద జీబీ స్టోరేజ్ వరకు ఉచితంగా యాక్సెస్ పొందవచ్చు. ఏదేమైనా ఈ ఆఫర్ తాత్కాలికంగా మాత్రమే అందుబాటులో ఉండవచ్చని ముఖ్యంగా గమనించడం ముఖ్యం. భవిష్యత్తులో ఈ సేవను ఉపయోగించడానికి, కొనసాగించడానికి వినియోగదారులు సబ్స్క్రిప్షన్ రుసుము చెల్లించాల్సి అయితే ఉంటుంది. Jio సామ్ సిమ్లు గతంలో ఫ్రీగా ఇచ్చిన సంస్థ తర్వాత ఛార్జీలు వసూలు చేసిన విషయం తెలిసిందే. కానీ Jio నిర్ణయం క్లౌడ్ స్టోరేజ్ ప్రధాన పోటీదారుల కంటే Jio క్లౌడ్ ముందంజలో ఉంది. ఉదాహరణకు మొత్తానికి ఒక గుడ్ న్యూస్ అయితే అందించారనమాట.